లకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శనివారం ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేశారు. స్థానిక వాసవి మెడికల్ హాల్ ముందు దాత టిపిసిసి సభ్యులు కొండ చంద్రశేఖర్ సహకారంతో ఐదు వందల మట్టి వినాయకులను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రస్తుత తరుణంలో పర్యావరణాన్ని ప్రతి ఒక్కరూ రక్షించాలనే ఉద్దేశంతో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని గతంలో మంచిర్యాల ప్రెస్ క్లబ్, ఆ తర్వాత మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అందరికీ అందజేయడం జరుగుతుందని తెలిపారు. మట్టి వినాయకుని పూజించిన తర్వాత పూల కుండీలో ఆ మట్టి ద్వారా మొక్కలు పెంచి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని కోరారు.
శ్రీ వాసవి మెడికల్ స్టోరు నుంచి గత పదిహేను సంవత్సరాల నుంచి Vasavi club Mancherial district one zero seven A నుంచి మట్టి వినాయకుల పంపిణీ గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి దీనికి మా యొక్క ఎమ్మెల్యే గారు, డిసిసి అధ్యక్షురాలు హేమసారావు సారు, కొక్కిరాల సురేఖ డిసి అధ్యక్షురాలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మంచిర్యాల మున్సిపాలిటీ కార్పొరేషన్ ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. రాబోయే కాలంలో తెలంగాణ గవర్నమెంటు అన్ని రకాల ఉచిత బియ్యం కానీ, బస్సు సౌకర్యం కానీ, ఉచిత విద్యుత్ కానీ ఆరు గ్యారంటీ భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. వినాయక చవితి సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషంలో ఉండాలని కోరుకుంటూ ఈ మట్టి వినాయకులకు మా యొక్క మంచిర్యాల వాసవి క్లబ్ ప్రెసిడెంట్ సురేందర్ గారు, వారి పిఎస్టికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆర్సీ జెడ్సీ వాసవి క్లబ్ వివిధ పదవులలో ఉన్న అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో కూడా ఈ మట్టి వినాయకుల పంపిణీ కంటిన్యూ జరుగుతుంది. ఏదైనా శుభ పరిమాణం మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచిర్యాల పట్టణం శరవేగంగా పనులకు దూసుకోవెళ్తుంది. గత వన్ ఒక వన్ ఇయర్ లోపల మంచిర్యాల పట్టణం చాలా అభివృద్ధి చెందుతుంది. మంచిర్యాల పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా వారందరికీ శుభాకాంక్షలు. మట్టి వినాయకులను పూజిస్తాం, పర్యావరణ పరీక్షిస్తాం మంచి భావంతో. ఏంటంటే ఈ ఏరియా వేడైన ఏరియా, ఇటు సింగరేణి కానీ ఎలక్ట్రిసిటీ కానీ చాలా వేడితో కూర్చుకున్నది కాబట్టి దేనికి మట్టితోటే పూజిస్తామని ఒక సంకల్పంతో పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నుకున్న దీంతో మన చేసే కార్యక్రమంతో జిల్లాలో కూడా అందరూ పెద్ద ఎత్తున ఇదే కార్యక్రమం చేపడతారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు.